హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ అవగానే ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఇవాళ మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice లో చూపిస్తున్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి కలెక్షన్?
ఇది కంచి కంచి శారీస్ అయితే వచ్చేసిందండి. ఇది కంచి పట్టు కాదు, అంటే పట్టు సిల్క్ వస్తుంది. ఇది అంటే సాటిన్ పట్టు అంటారు దీన్ని. చాలా చక్కగా ఉంటుంది, లైట్ వెయిట్ గానే ఉంటుంది. కొద్దిగా వెయిట్ బుల్, అంత మరీ లైట్ వెయిట్ కూడా కాదు, కొద్దిగా వెయిట్ అయితే రావచ్చు. ఇది వచ్చేసప్పటికి పళ్ళు చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుందో పళ్ళు కూడా, పళ్ళు బాగుంటుంది. ఇదంతా కూడా సాటిన్ బేసిక్ మీద వస్తుంది కదండి. మీకు శారీస్ కే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ కి, చిన్న పిల్లలకి లంగాలు కుట్టేస్తున్నారండి. అలాంటి వాటికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది. మీకు బార్డర్స్ అన్ని కూడా చక్కగా డిఫరెంట్ అయితే వచ్చేస్తుంది. ఈ బ్లాక్ కాదండి, చక్కగా మెరూన్ స్టఫ్ అంటారు, ఇది మెరూన్ స్టఫ్ అంటారు.
కలర్ కూడా బ్లాక్ కాదు, ఇది అవునవును.
సో శారీ మొత్తం కూడా టోటల్ బుటా అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా, అసలు షైనింగ్ కూడా మీకు మంచి షైనింగ్ అయితే వస్తుందండి. ఇది మంచి ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది శారీస్ అంతా కూడా. కింద బార్డర్ కానీ మీకు శారీ కానీ అసలు మీరు చూడాల్సిన పని లేదు. అయితే శారీగా కూడా చక్కగా చాలా యూస్ఫుల్ గా ఉండే ఐటమ్స్. ఇదిగోండి, ఇక్కడ వరకు మాత్రమే మీకు ప్లెయిన్. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పార్ట్ కూడా ప్లెయిన్ ఇచ్చేసి మీకు హ్యాండ్స్ కి బార్డర్ అయితే ఇచ్చేసాడు.
ఓకే
నెంబర్ వన్ గా ఉంటుందండి ఐటమ్స్ అన్ని కూడా ఫ్రెష్. ఇదంతా కూడా మీకు డిఫెక్ట్ అయితే ఏం రాదు. అంటే మిక్స్ లో వచ్చినాయి కానీ ఏదైనా చిన్న చిన్న ఏదైనా పొరపాటున ఏమైనా వస్తే మనం చెప్పలేం, కానీ నైన్టీ నైన్ పర్సెంట్ అయితే ఏం రాదు. చాలా చక్కగా ఉంటుంది శారీస్. ఈ ఇంకా దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే. అసలు ఎంత పడుతుందండి ఇది శారీ?
ఇది యాక్చువల్ గా వచ్చేసప్పటికి రెండు వేల రూపాయలు పైన అండి. ఇవన్నీ రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు ఆ రేంజెస్ క్వాలిటీస్. అలాంటి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే.
ఇదిగోండి ఇట్లాగా fresh saris.
Fresh saris,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి డబల్ బార్డర్ వచ్చేసింది. డబల్ బార్డర్ పైతానీ స్టైల్లో అయితే వచ్చేసింది.
డబల్ కూడా కాదు, ట్రిపుల్ బార్డర్,
త్రిబుల్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది చూడండి లక్ష బుట్టాలోనే అసలు ఎలాగుందో బార్డర్.
బిగ్ బార్డర్ బాగుంది.
కలర్ కూడా చక్కగా లేటెస్ట్ గా ఉంటుందండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి మస్టర్డ్ ఎల్లో.
ఓకే,
మీకు క్వాలిటీ అంతా కూడా స్మూత్ గా ఉంటుందండి. క్వాలిటీ అసలు గుచ్చుకోవడం కానీ అలా ఉండదండి, చక్కగా స్మూత్ గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఇది చూడండి టోటల్ ఆలివ్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ బార్డర్ ఇచ్చాడండి. అసలు మీరు చాలా సూపర్ గా ఉంటుందండి శారీ. అసలు మీకు షైనింగ్ కూడా శారీ కట్టుకుంటే
ఇదైతే మనకి గ్రీన్ కలర్ అండి. వీడియోలో అయితే వేరే కలర్ కనిపిస్తుంది, బట్ కాదనమాట. లీవ్స్ గ్రీన్, ఇది ఆకు పచ్చ అంటారు కదా, అట్లా ప్లేన్ వచ్చి బోర్డర్ వచ్చిందండి. ఏదైనా తొమ్మిది వందలు పడుతుందండి, nine hundred rupees. Somasekhara cut pieces, Vijayawada. Single sari దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా కొరియర్ కూడా చేస్తారండి.
ఇది చూడండి అసలు ఇది బార్డర్ చూసారా, నెక్లెస్ బార్డర్ అసలు ఎంత స్మూ ఎంత టాప్ గా ఉంటుంది అంత టాప్ గా ఉంటుంది.
ఇది బాగుందండి. ఈ శారీ మంచి షైనింగ్ ఉందండి. వీడియోలో అయితే తెలియట్లేదు, ఇది ఒరిజినల్ గా అయితే లుక్ చాలా బాగా లైక్ చేస్తారండి. ఇది కూడా నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇదిగోండి. ఇట్లాగైతే మంచి మంచి కలర్స్ అయితే వచ్చేస్తాయండి.
మంచి రెడ్ కలర్ సూపర్ అండి.
మంచి ఛాన్స్ ఐటమ్స్ కేవలం మీకు వచ్చే ఆఫర్ రేటు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఇది చూసారా, లక్ష బుట్టాలోనే ఇది ఒక స్టైల్లో వచ్చింది. ఇది
అసలు ఏం పట్టు వస్తుందండి ఇది?
ఇది కంచిదండి. కంచి ఐటమ్స్ లోనే మీకు స్మూత్ సాటిన్ సాటిన్ పట్టు అంటారు దీన్ని, కంచి సాటిన్ పట్టు అంటారండి.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. ఇవ్వండి ఇది వచ్చేసప్పటికి రత్నావళి కలర్. అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇన్ని రెండు వేల నాలుగు వందల రూపాయలు ఆరెంజెస్ ఇవ్వండి. ఇవన్నీ కూడా తక్కువది కాదు. రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఎనిమిది వందలు ఆరెంజెస్ అమ్మే క్వాలిటీ. అలాంటి క్వాలిటీలో మిక్స్ అయితే తీసుకొచ్చేసాము. కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మంచి డబల్ ఛాన్స్ ఐటమ్స్. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది ఇప్పుడు శారీ అయితే చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా nine hundred rupees మాత్రమే.
ఇది కూడా nine hundred rupees. ఓకే,
ఇదైతే చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. వీళ్ళంతా త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం దొరకడం కష్టం అండి. ఇదిగోండి ఇవి ఇదిగోండి ఇదిగో బండిల్స్ ఇంతవరకే స్టాక్ ఉంది. ఎందుకంటే చాలా లిమిటెడ్ అయితే వస్తుందండి. ఇదన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి చాలా లిమిటెడ్ స్టాక్స్ అయితే వస్తుంది. త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే కుదరదు. చాలా బాగుంటాయి శారీస్ కి, లంగా ఓణీలకి మీకు ఎలా కావాలన్నా సెట్టింగ్ చేసుకోవచ్చు. చాలా ఫస్ట్ క్లాస్ అండ్ శారీస్ కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. కంచి సాటిన్ వీవింగ్ బుటా అండి ఇది.
పట్టు.
handloom weaving buta cotton saris అయితే వచ్చేసింది.
okay,
అంటే కాస్ట్లీ కాటన్స్ అండి, ఇవన్నీ కూడా తక్కువ రకంది కాదు. మొత్తం కూడా ఇదంతా కూడా బుట్టా అయితే వచ్చేస్తుంది. లక్ష బుట్ట అంటారు కదా, అలాంటి స్టైల్లో అయితే వచ్చేసింది. అయితే ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద అయితే వస్తుంది. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అయితే వస్తుంది. ఏదన్నా చిన్న ఫాల్ట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు, అది ఖచ్చితంగా కూడా మనం చెప్పలేము ఉంటుందని కూడా. ఇది వచ్చేసేపటికి మీకు పళ్ళు పాటు, పళ్ళు పాటు అయితే దీనికి బ్లౌజ్ రాలా, అదే ఫాల్ట్ అనుకుంటున్నాను నేను.
పళ్ళు.
ఓకే,
యాక్చువల్ గా చీరా జాకెట్ వస్తుంది handloom కాటన్ కి. అయితే కొన్నిటికి బ్లౌజులు వస్తున్నాయి, కొన్నిటికి రాలేదు. ఇదిగోండి బుట్టా చూసారా, చక్కగా బుట్ట ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటుందండి.
మరి శారీ ఎన్ని మీటర్స్ ఉండొచ్చండి? ఓకే
దాంట్లో బుట్టా కూడా చివరి వరకు కట్టు చెంగు కానించి చివరి వరకు కూడా బుట్టా ఉంటుంది. చక్కగా స్ట్రైప్స్ పళ్ళు అయితే ఇచ్చేసాడు. శారీ అంతా కూడా చాలా నీట్ గా ఉంటుందండి. మొత్తం కూడా చేత్తో నేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ handloom శారీస్ ఒరిజినల్ కాస్ట్ వచ్చేసప్పటికి పన్నెండు వందల రూపాయలు రేంజెస్ ఇవ్వండి. పన్నెండు వందల రూపాయలు రేంజెస్ ఇవి చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తాయి. బ్లౌజ్ ఉండొచ్చు, బ్లౌజ్ లేకపోవచ్చు, ఏదైనా చిన్న ఫాల్ట్ ఏదైనా రావచ్చు, అలాగే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి.
ఓకే, అలాంటప్పుడు అసలు ప్రైస్ ఎట్లా అండి ఇది శారీస్?
ఇప్పుడు మొత్తం కూడా మంచి ఆఫర్ ప్రైస్ అయితే మీకు, ఎందుకంటే చిన్న సూక్ష్మ లోపాలు కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్ అయితే తీసుకొచ్చేసాము. కేవలం ఏ శారీ అయినా సరే ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
Six fifty.
అంతా కూడా చాలా సూపర్ గా ఉంటాయండి.
ఇప్పుడు ఈ శారీస్ అన్నిటికీ దేనికి బ్లౌజ్ రాదా లేకపోతే అసలు ఎట్లా?
అన్నిటికీ వస్తాయండి, కొన్నిటికి కొన్నిటికి రాకపోవచ్చు అంతే. మీకు అన్నిటికీ అయితే ఉంటుంది. ఓ ఏదైనా ఒకటారా రాకపోతే మాత్రం మనం చెప్పలేము. వచ్చినా రాకపోయినా అదే రేట్ అండి. ఎటువంటి రేటు తగ్గింపులు కానీ అట్లాగే ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి జరీ వీవింగ్ కూడా వచ్చేసింది.
డ్యామేజెస్ అట్లా ఏముండదు, Miss print.
ఆ చిరుగు బెజ్జం అయితే ఉండదండి. Miss prints ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఏదైనా వీవింగ్ ఫాల్ట్ ఇలాగా లైట్ గా వీవింగ్స్ కనుక ఏదైనా పోతే చెప్పలేమండి. అంతేగాని మిగతా ఐటమ్స్ అయితే చూడాల్సిన పని లేదు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాము. ఈ ఐటమ్ మీరు వాడితే మళ్ళీ వదిలిపెట్టరండి, అంత టాప్ గా అయితే ఉంటుంది. ఇవ్వండి, ఇలా కలర్ చార్ట్ అయితే ఫుల్ గా వస్తాయండి. కలర్ చార్ట్ బోర్డర్స్ పెద్దవి కూడా వస్తుంది. ఇదైతే యాక్చువల్ గా మేము మన షాప్ లోనే దాదాపు పదిహేను వందల రూపాయలు అమ్మింది శారీ. ఇది కూడా మనకి దీంట్లోనే వచ్చేసింది. కేవలం మీకు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే ఏ శారీ అయినా సరే. చక్కగా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. మంచి ట్రెడిషనల్ గా ఉంటుంది శారీ అంతా కూడా. ప్యూర్ కాటన్, ఎటువంటి మిక్స్ అనేది కలవదు. చాలా బాగుంటాయి శారీస్ ఏమైనా సరే.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అయితే చెక్స్ ప్యాటర్న్ భలే వచ్చాయండి. ఏవైనా తీసుకోవచ్చండి. ఆరు వందల యాభై రూపాయలు. వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నేర్ బి ఉంటారండి. Somasekhara cut pieces, Vijayawada. ఇవన్నీ ఇక కలర్స్.
అంతేనండి.
ఓకే
కూడా క్రేపు సిక్స్టీ గ్రామ్స్ మొత్తం అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ అయితే తీసుకొచ్చేసానండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా ఎక్సలెంట్ గా ఉండే శారీస్. ఇది మీకు చూపించేది అయితే ప్యూర్ క్రేప్.
okay, pure crepe.
ఈ pure Pure crepe sari చూడండి ఎంత చక్కగా ఉంటుందో. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉండే శారీ. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇది యాక్చువల్ గా ఒరిజినల్ కాస్ట్ వచ్చేసేపటికి పదమూడు వందల రూపాయల రేటు ఇదండి. ఇది చూడండి, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అంటే సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి కానీ చిన్న ఫాల్ట్ కూడా కనబడట్లేదు. ఈ క్రేప్ లో కూడా డిజిటల్ ప్రింట్స్ అనేది చాలా తక్కువ వస్తాయండి. క్రేప్ అంటే మీకు అంతా స్మాల్ ప్రింట్స్ అట్లా వస్తాయి. ఇవన్నీ కూడా పన్నెండు పదమూడు వందల రూపాయల రేంజ్ చేసి క్వాలిటీకి మాత్రమే ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ కానీ ఇలాంటి ఐటమ్స్ కానీ వస్తాయి.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు పన్నెండు పదమూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే, Five hundred sixty rupees మాత్రమే.
ఎంత పడుతుందండి ప్రైస్? Five hundred sixty rupees.
చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా సూపర్ గా ఉంటాయండి శారీస్ అన్ని కూడా,
చక్కగా క్రేప్ ఫ్లవర్స్ అయితే మనకి డిజైన్స్ కూడా మంచిగా వచ్చాయి కాబట్టి సెమీ పార్టీగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కొంతమంది ఏంటంటే సపరేట్ గా క్రేప్ మాత్రమే యూజ్ చేస్తారు అనమాట. అలాంటి వాళ్ళు సెమీ పార్టీ వేర్ గా కూడా చక్కగా యూజ్ అవుతుందండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి.
చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయండి
మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి.
అన్ని. టోటల్ డిజిటల్ అండి, మొత్తం కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఇవ్వండి. ఇంకా ఇవన్నీ బండిల్స్ అయితే ఇలాగా చక్కగా వస్తూ ఉంటాయి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాము. సెమీ హోల్సేల్ వాళ్ళకి వాళ్ళకి మంచి సపోర్ట్ అయితే మనం ఇస్తూ ఉంటాము. ఇవ్వండి, ఇలాగైతే వస్తుంది. ఏ శారీ అయినా సరే ఫైవ్ సిక్స్టీ రూపీస్ మాత్రమే,
ఓకే, ఏ శారీ అయినా ఐదు వందల అరవై రూపాయలండి.
ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇది గోల్డెన్ టస్సర్ అంటారండి, బెనారస్ టిష్యూ పట్టు, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మొత్తం ఇన్స్టాగ్రామ్స్ లో బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్స్ అండి. మొత్తం కూడా గోల్డ్ టిష్యూ స్టైల్లో ఉంటుంది. మొత్తం పళ్ళు వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది, కింద పైన కూడా జరీ బార్డర్స్ అయితే వస్తుంది. మొత్తం కూడా లక్ష బుట్టా స్టైల్లోనే ఉంటుంది శారీ అంతా కూడా. చూడండి అసలు శారీ అసలు ప్యూర్ అన్నమాట. అంటే ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది టిష్యూ గోల్డ్ అనేటప్పటికి మీరు ఏదో బుట్టలా లేసిపోయేది కాదు, చాలా స్మూత్ గా మెత్తగా ఉండే క్వాలిటీ, మెత్తగా ఉండే క్వాలిటీ.
ఓకే,
మంచి ఆఫర్ రేట్ అయితే తీసుకొచ్చేసానండి. ఇవన్నీ కూడా
మనకి కలర్ కూడా షైన్ అవుతుందండి.
చాలా అసలు షైనింగ్ ఇప్పుడు మంచి ట్రెండ్ అండి. ఇదంతా కూడా మీకు ఇన్స్టాగ్రామ్స్ లో మంచి ట్రెండ్ ట్రెండింగ్ లో నడుస్తూ ఉంది.
ఇది వచ్చి కట్ చెంగు, దాని పక్కనే బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూసారా, బ్రోకెట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చేసాడు.
హ్యాండ్స్ కి కూడా బోర్డర్. ఓకే
చాలా చక్కగా ఉంటుంది. ఇవ్వండి, ఇవి వచ్చేసప్పటికి మీకు చిన్న కట్టుచంగు కూడా మీకు ఒక పావు మీటర్ అయితే ఉంటుంది. అది కూడా మీకు కనిపించి కనిపించి ఖచ్చితంగా ఐదున్నర మీటర్ శారీ బ్లౌజ్ వేరే అయితే వచ్చేస్తుంది.
ఓకే,
మంచి ఛాన్స్ రేట్లు అయితే ఉంటుంది ఇవన్నీ కూడా.
మనం ఓపెన్ చేసిన కలర్ కూడా చాలా బాగుందండి. వీడియోని లైక్ చేయండి అండి. ఈ లోపు ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. చేస్తేనే కదా వీడియోస్ వస్తాయి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆన్ టైమ్ లో మీకు వీడియో వస్తుందండి.
దీని శారీ ప్రైస్ అండి
ఇట్లయితే తీసుకొచ్చేసానండి. ఇవన్నీ మీకు పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే, Six hundred sixty.
six hundred sixty.
ఈ ప్లేన్ అయితే బీభత్సమైన సేల్ ఉందండి ఇది. ఇదిగోండి ప్లేనే వస్తుంది మొత్తం కూడా.
ఇప్పుడు సెలబ్రిటీస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారండి.
చాలా అసలు మీకు సూపర్ గా ఉంటుంది. ఇది కూడా మీకు అదే రేట్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం రిచ్ పళ్ళు ప్లస్ ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి దీంట్లోనే ప్లేన్ లోనే ఇది ఒక కలర్ వచ్చిందండి. సూపర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా మీకు సరుకు కూడా దొరకదండి. మంచి ఛాన్స్ రేట్లు అయితే ఇచ్చేసాము. కేవలం ఐదు వందల ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఆరు వందల అరవై. ఒక ప్లెయిన్ శారీ కూడా ఓపెన్ చేద్దామా?
ఆ చేద్దామండి. మీకు ఏ ఏది కావాలి, ఏ కలర్ చేస్తాం.
గోల్డ్ కలర్ ఒకటి ఓపెన్ చేసాను.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు చాలా సూపర్ గా ఉంటుంది. రిచ్ పళ్ళులానే ఉంటుంది.
అసలు చాలా బాగా ట్రెండ్ అవుతుందండి ఈ కలర్ అయితే. ఇప్పుడు సెలబ్రిటీస్ ఫుల్ యూజ్ చేస్తున్నారండి. స్పెషల్లీ ఓపెన్ చేపిస్తున్నామండి.
ఇదంతా కూడా అంబానీ అంబానీ శారీస్ ఆ క్వాలిటీస్ అంటారు.
అవును,
ఇవన్నీ కూడా ఇదంతా కూడా మొత్తం కూడా పళ్ళు వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు లాగా వచ్చేసింది.
పళ్ళు సూపర్ వచ్చిందండి అసలు.
ఇదిగోండి శారీ అంతా కూడా చక్కగా ప్లెయిన్, అసలు మీకు ఎక్కడ కూడా ఏ ఫాల్ట్ ఉండదండి. అంటే సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి కానీ నాకైతే చిన్న ఫాల్ట్ కూడా కనపడలా. చక్కగా పెట్టుబడికి వాటికి కూడా చక్కగా తీసుకెళ్ళొచ్చు. వాళ్ళకి పదిహేను వందల రూపాయలు చీర పెట్టినట్లే. అయితే బాక్స్ అయితే రాదండి మన దగ్గర. ఏంటంటే వితౌట్ బాక్స్ లో వస్తాయి కాబట్టి ఆ రేటు కూడా ఛాన్స్ అయితే మనం వస్తుంది. చూసారా
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ప్లేన్ రాకుండా చిన్న బుటీస్ వచ్చి చక్కగా బోర్డర్ వచ్చింది.
బుట్ట వస్తుంది, బార్డర్ వచ్చేసింది. ఇది కూడా బ్లౌజ్ చూసారా ఎంత దాదాపు మీటర్ ఉంది.
అవును,
అంటే కొద్దిగా వన్ థర్డ్ కుట్టించుకునే వాళ్ళకి కానీ పుట్ట చేతులతో కుట్టించుకునే వాళ్ళకి కానీ ఫ్రీగా అవుతుందండి. ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకి కూడా చక్కగా బ్లౌజ్ అయితే అయిపోతుంది.
ఆరు అరవై.
ఆరు వందల అరవై రూపాయలు. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే అలాంటి అలాంటి సైజ్ వస్తూ ఉంటుందండి బ్లౌజులు కానీ అవి కానీ. చాలా డిఫరెంట్ ఐటమ్స్. కేవలం ఇది చూడండి, అసలు మొత్తం కూడా నెమలి డిజైన్ ఇచ్చేసాడు.
సూపర్
ఎక్సలెంట్ గా ఉంటుంది నెమలి డిజైన్.
కలనేత షేడ్స్ అండి అన్ని.
మొత్తం కూడా కలనాథ షేడ్స్ చాలా బాగుంటాయి. కేవలం ఆరు వందల అరవై రూపాయలు. ఎంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి, లేట్ చేస్తే దొరకదు. ఎందుకంటే బిరుసుగా ఉండే క్లాత్ అయితే కాదండి. మీరు ముందు అది ఫస్ట్ అది గమనించాలి. ఎందుకంటే బిరుసుగా ఉండే క్లాత్ అయితే మీకు బుట్టలా లేచిపోతుంది, అట్లా ఉండదు. చక్కగా స్మూత్ గా ఉంటుంది, మంచి షైనింగ్ ఇష్యూగా ఉంటుంది. కంచి పట్టు చీర కట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందో అలా ఉంటుంది.
ఏదైనా సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్.
ఇలాగ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ ఎప్పుడైనా మనం ఇస్తాము. మన మన ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా మన సపోర్ట్ అయితే ఉంటుంది. చాలా చక్కగా ఉంటాయండి శారీస్ ఏమైనా సరే. ఇదిగోండి బండిల్స్ అయితే ఇలాగ వస్తాయి. చాలా లిమిటెడ్ స్టాక్స్. ఏదైనా సరే మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి ఐటమ్స్ అయితే మనం తీసుకొస్తా ఉంటాం సోమశేఖర్ అంటే. ఇదిగోండి ఇట్లా అయితే ఉంటుంది.
ఏదైనా ఆరు వందల అరవై.
ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే. టిష్యూ పట్టు అండి అది, టిష్యూ పట్టు.
కోటా క్రష్ టిష్యూ పట్టు. ఓకే,
అసలు మొత్తం కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి.
కోటా మీద అసలు కొత్త రకం అండి ఇదైతే.
ఇదంతా కూడా మీకు హై క్లాస్ అండి, బాగా హై క్లాస్ డిజైన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ అంతా కూడా షోరూమ్ టేస్ట్. ఇవన్నీ కూడా మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. మొత్తం చాలా సూపర్ క్లాస్. ఇవన్నీ కూడా మేము చెప్పడం కదండి, దాదాపు రెండు వేల రూపాయల దాకా అమ్మే ఐటమ్స్ ఇవన్నీ కూడా. బాగా హై క్లాస్ అయిన టిష్యూ ఐటమ్స్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా ఇది చెక్స్ స్టైల్లో ఉంటుంది, ఫ్రెషింగ్ స్టైల్లో ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఇదిగోండి మీకు టాజిల్స్ కూడా ఇచ్చేసాడు మీకు పళ్ళుకి. ఈ శారీ అంతా ఓపెన్ చేస్తున్నానండి, సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. డిజైన్స్ అన్ని కూడా సూపర్ క్లాస్ గా ఉంటాయి. మొత్తం కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా క్లాస్ అయిన ఐటమ్స్, మంచి ఛాన్స్ లో వచ్చిన ఐటమ్స్, చిన్న ఫాల్ట్ కూడా లేకుండా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ మిక్స్ లోనే వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కూడా catalogue designs, single single pieces lot అయితే వచ్చేసిందండి మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి Blouse part.
బ్లౌజ్.
Blouse కూడా మీకు చాలా పెద్దది వస్తుంది.
అవునవును.
మీరు కొద్దిగా మంచి మోడల్ గా బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి ఛా మంచి ఛాన్స్ అయితే తీసుకొచ్చేసాను.
అసలు ఎంత పడుతుందండి?
ఇదన్నీ యాక్చువల్ గా వచ్చేసేపటికి కాస్ట్ అన్ని కూడా మీకు చెప్పాను కదా, రెండు వేల రూపాయలు దరిదాపు రేంజెస్ ఇయ్యి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే, Nine fifty.
Nine fifty.
Sari చూడండి, అసలు ఇది శారీ కనుక కడితే అసలు ఎవరు వదిలిపెట్టరు.
అసలు కలర్స్ కూడా బాగున్నాయండి,
ఇంత లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటాయండి. ఇదిగోండి
చాలా రిచ్ కనిపిస్తుంది ఐటమ్ కూడా.
సూపర్ క్లాస్ అండి. అసలు మామూలు జనరల్ ఐటమ్స్ అయితే కాదండి, ఎందుకంటే మనం అలాంటి వాటిలోకి వెళ్ళిపోయాము. మంచి మంచి డిజైన్స్ చూసారా, కో ప్యాటర్న్ ఇంత చక్కగా ఉందో. ఇదండి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటుందండి. మీకు అన్ని కూడా సింగిల్ డబల్ కలర్ అయితే ఏది రాలేదండి. మొత్తం ఎన్నైతే వచ్చినాయో అన్ని రకాలు కూడా సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే, సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసామండి.
అసలు మామూలుగా లేదండి ఐటమ్ మాత్రం, నిజంగా అసలు చాలా బాగుంది. ఏదైనా నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలండి.
మీరు ఎక్కడైనా చక్కగా చూసుకోవచ్చు. అంతా కూడా రెండు వేల రూపాయల రేంజెస్ ఉన్న క్వాలిటీసే ఇవన్నీ కూడా. మంచి ఛాన్స్ అయితే తీసుకొచ్చేసాము. మళ్ళీ ఇది మిస్ చేసుకుంటే మాత్రం కూడా దొరకదు, ఎందుకంటే అంత టాప్ అయిన క్వాలిటీ. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ అండి, చాలా లిమిటెడ్ స్టాక్స్ అయితే వచ్చేసింది. ఇదిగోండి మీకు ఇదిగోండి చూడండి కలర్స్ చూసారు, అసలు డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా.
వావ్, అసలు కలర్ మామూలుగా లేదు అసలు. చక్కగా ఏదైనా కస్టమైజేషన్ కి చేపించుకోవాలన్నా చేపించచ్చండి.
ఇదిగోండి మీకు ఎన్ని చీరలు అయితే చూపించానో అన్ని రకాల డిజైన్స్, అన్ని రకాల కలర్స్ అయితే వచ్చేసింది. ఒకదానికి ఒకటి ఎటువంటి సంబంధం లేదు, చాలా చక్కగా ఉంటుంది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.